స్వామీజీ దగ్గరికి జోష్ణ జాతకాన్ని తీసుకుని వెళ్ళి గుండె పగిలే నిజాలు తెలుసుకున్న సుమిత్ర. మరి ఇదంతా ఎలా జరగబోతుంది, ఏ నిజాలు తెలుసుకుంది, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక్కడ చూస్తే ఇక శ్రీధర్ అయితే ఇంటికి వస్తాడు. అలా వచ్చేసరికి అప్పటికే దీపకు సేవలు చేయమని శిక్ష అయితే వేసేస్తాడు కదా శివనారాయణ. ఇక అక్కడికి కాఫీ కూడా తనే తీసుకొస్తుంది. అలా తీసుకురావడంతో ఏంటిది అత్తయ్య గారు మీరేనా కాఫీ తీసుకొచ్చింది? తాగు అల్లుడు, మీ అత్తగారే ఈరోజు తనే ఇంట్లో పనంతా చేస్తుంది. పాపం నీ కోడలు దీపకు సేవలు చేస్తానని సరదా పడిందిలే, అందుకే ఆ ముచ్చట్ని నేనెందుకు కాదనాలని చెప్పేసి నీ కోడల్ని కూర్చోబెట్టి ఇక తనే పనంతా చేస్తాను అంటే నేను కూడా పర్వాలేదులే చేయమని చెప్పాను. అవును అవును మాస్టారు, ఈరోజు పనంతా పాపం పారుదే, పారు మనసు ఎంత మంచిదో, అందుకనే ఇక మన దీపని కూర్చోపెట్టి మరీ పనిచేస్తుంది అని చెప్పేసి కార్తీక్ కూడా అంటూ ఉంటాడు. అందరూ కలిసి ఈ గ్రానీని ఆడుకుంటున్నారు. అసలు ఎందుకు ఇలా చేసావు, ఇదంతా నీ వల్లే, నువ్వు ముందే చెప్పొచ్చు కదా, నేను చెప్తే మాత్రం నువ్వెక్కడ వింటావు, నేను చెప్తూనే ఉన్నాను. ఇక ఆ శౌర్యని నెత్తికెక్కించుకోకని ఆ శౌర్య మాటలు నమ్మి ఇక మొత్తం మోసపోయావు అని చెప్పేసి వాళ్ళలో ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు, ఎవరికి వినిపించకుండా. హలో మేనకోడలా, నేనొచ్చింది నీకోసమే, నీకు కూడా కంపెనీలో షేరున్న విషయం నీకు తెలిసిందే కదా, కంపెనీలో నువ్వు కూడా ఒక మెంబర్వే కదా, కానీ మెంబర్గా కూడా నువ్వు కనీసం పట్టించుకోవడం లేదు. ఆ విషయాలన్నీ కనుక్కోవడానికి వచ్చాను. కంపెనీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా కంపెనీ విషయాల్లో ఇన్వాల్వ్ కావాలి, నువ్వు చూస్తే ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ కావడం లేదు. నాకు అవసరం లేదు, నేను ఇన్వాల్వ్ అవ్వను. అయినా మీరందరూ ఉన్నారు కదా చూసుకోవడానికి, ఉన్నంత మాత్రాన ఇలా చేసే కంపెనీని చేజార్చుకున్నావు. అదేం చేసింది, మీరే కదా దాన్ని తీసేశారు. నోరు మూయి పారిజాతం, అది ఏం చేసిందో నీకు నేను ప్రత్యేకించి చెప్పాలా? తన కారణంగానే కదా ఈరోజు ఇక నష్టం వస్తే మళ్ళీ అల్లుణ్ణి ఇక అక్కడ కూర్చోబెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అంటూ ఉండగానే, చెప్పిన మాట ఎందుకు వినవు జ్యోత్స్న? వినను. మీరేమైనా నా గురించి ఆలోచిస్తున్నారా? నన్నేమైనా పట్టించుకుంటున్నారా? ఏంటి జ్యోత్స్న ఇదంతా, మీ అందరూ నన్ను పక్కన పెట్టలేదా అంటూ వాళ్ళందరి మీద కోప్పడుతుందే తప్ప చెప్పిన మాట కనీసం వినిపించుకోదు. ఎందుకు జ్యోత్స్న ఇలా తయారవుతుందని బాధపడుతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఈరోజు ఇక్కడ చూస్తే ఏంటి పారు, నీకు ఇక శిక్ష కాస్త పెరిగితే బాగుంటుందనిపిస్తుంది ఏంటి, నోర్లు వేస్తున్నట్టు అనిపిస్తుంది ఏంటి? వద్దురా బాబు, నాకు శిక్ష పెరగొద్దు, నువ్వు చెప్పినట్టే చేస్తానురా బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతమైతే. ఇక లోపలికొచ్చి సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర అలా ఉన్నావు, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, అయినా నీకు కాస్త హెల్త్ కూడా బాగుండడం లేదనిపిస్తుంది. సరే ఇక మనం ఆసుపత్రికి వెళదాం పదా. లేదండి, నాకు హెల్త్ బాగానే ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను. అసలు జ్యోత్స్న పరిస్థితి చూస్తుంటే చాలా భయంగా ఉంది. మనకి కూడా జ్యోత్స్న ఒక్కగానొక్క బిడ్డ, కానీ జ్యోత్స్న పరిస్థితి రోజు రోజుకి విచిత్రంగా కనిపిస్తుంది. తన భవిష్యత్తు గురించి ఆలోచించుకోకపోగా అందరి మీద పగని ప్రతీకారాన్ని పెంచుకుని ఇక ఎలా తయారైపోతుందని భయంగా ఉందండి. అందుకే నేను రేపొక్కసారి ఇక స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎందుకు సుమిత్ర, ఇంట్లో మనుషుల్లో మార్పులేంది స్వామీజీలు మాత్రం ఏం చేస్తారు? లేదండి, ఒక్కసారి స్వామీజీని కలవాలి అనుకుంటున్నాను. ఆయన మన ఇంటికి కష్టం వచ్చిన ప్రతిసారి ఇక ఆయన పరిష్కారాన్ని చూపిస్తున్నారు. ఒక్కసారి ఆయన దగ్గరికి వెళతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే, నీ ఇష్టం, నీ ఇష్టాన్ని నేనెప్పుడూ కాదనలేదు కదా, నీ ఇష్టం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నీ కూతురు గురించి నువ్వు కాస్త ఆలోచిస్తేనే ఇంత బాధపడుతున్నావు. ఇక ఆ రోజు దాసుని చంపబోయింది మన జ్యోత్స్న అని తెలిస్తే ఏమైపోతావో సుమిత్ర. కాకపోతే జ్యోత్స్నలో ఈ మార్పు ఎందుకు వచ్చిందో, అసలు ఇలా ఎందుకు తయారైందో, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు కూడా అర్థం కావడం లేదు అని చెప్పేసి తనలో తను తన కూతురు గురించి చర్చించుకుంటూ తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇంట్లో ఎవరికి చెప్పినా ఇప్పుడు రకరకాలుగా మార్చేస్తూ ఉంటారు. అందుకని ఎవరికి చెప్పకుండా దశరథకి చెప్తుంది కదా. ఇక దశరథని అయితే తన మావయ్యకి చెప్పమని సుమిత్ర బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత తెల్లవారిన తర్వాత దీపా కార్తీక్ వస్తారు. దీపా కార్తీక్ వచ్చిన తర్వాత ఇక సుమిత్ర గురించి అడిగేసరికి సుమిత్ర స్వామీజీ దగ్గరికి వెళ్తానంద్ర, అందుకనే నేను కూడా ఇంకేం మాట్లాడలేకపోయాను. ఏంటి, ఎందుకు, ఏముంది? జ్యోత్స్న గురించే. జ్యోత్స్న గురించి సుమిత్ర దిగులు పడుతుంది. తనకి ఎంత సర్ది చెప్పినా తను వినడం లేదు. సరేలే, అత్తయ్య తృప్తి కోసం వెళ్ళనివ్వండి, తర్వాత విషయం మనం చూసుకుందాం మావయ్య అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటి బావా ఇదంతా? జ్యోత్స్న గురించి అమ్మా నాన్న దిగులు పడుతున్నారు, కానీ జ్యోత్స్నలో మార్పు రావడం లేదు. తనలో మార్పు రాదు. మనమే నువ్వు తన కూతురు అని చెప్పేస్తే అప్పుడైనా వాళ్లకు మనశ్శాంతి కలుగుతుంది. లేదు లేదు, అలా ఇప్పుడప్పుడే జరిగితే వాళ్ళు తట్టుకోలేరు అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఇక స్వామీజీ దగ్గరికి సుమిత్ర అయితే వెళుతుంది. ఏంటమ్మా, ఏంటి అంత దిగులుగా కనిపిస్తున్నారేంటి అని చెప్పేసి అంటూ ఉండగానే, మీరు పెద్ద పెద్ద స్వామీజీలు, భగవంతుడి సేవలో నిత్యం నిమగ్నమైన వాళ్ళు, నా మనసులో బాధ ఏంటో మీకు తెలియకుండానే అడుగుతున్నారా స్వామి? ఎందుకు తెలియదమ్మా, నీ మనసులో బాధ భారం అన్నీ నీ ఇంటి బిడ్డ కోసమే అని నాకు తెలుసు.
ఏది నువ్వు తీసుకొచ్చిన జాతకాన్ని ఇలా ఇవ్వు. స్వామి, అవునమ్మా, మీరు జాతకం తీసుకొచ్చారని నాకు అర్థమైంది, ఒకసారి జాతకాన్ని చూపించండి అని చెప్పేసి జాతకాన్ని అయితే తీసుకుంటాడు స్వామీజీ. జాతకాన్ని మొత్తం పరిశీలించిన తర్వాత, ఏంటమ్మా అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది? ఏమైంది స్వామి? మా అమ్మాయి జాతకం ఎలా ఉంది? తను మీ కూతురేంటమ్మా? తను మీ కూతురు కానే కాదు. అసలు ఈ జాతకం కల అమ్మాయి మీ కన్నబిడ్డ కాదు, మీ పేగు పంచుకు పుట్టిన అమ్మాయి కానే కాదు. స్వామి, తను నా కూతురు జ్యోత్స్న. నేను నవమాసాలు మోసి కన్నబిడ్డ. నిజమే అమ్మా, నవమాసాలు మోసావు, ఆడబిడ్డకి జన్మనిచ్చావు. కానీ నువ్వు కళ్ళు తెరవకముందే నీ కళ్ళ ముందే పెద్ద మాయ జరిగి నీ బిడ్డ నీకు దూరమయ్యి మరో బిడ్డ నీ ఒడికి చేరింది. స్వామి, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. అవునమ్మా, నేను చెప్పింది నిజమే. నీ ఒడికి చేరవలసిన బిడ్డ, నీ హంసలు, నీ మంచితనం, నీ కుటుంబానికి అన్ని విధాలుగా పొణికి పుచ్చుకున్న గుణాలన్నీ ఉన్న నీ బిడ్డ నీకు దూరంగా బ్రతుకుతుంది. అలాగే నువ్వు గారంగా పెంచుకుని నీ కన్నబిడ్డ అనుకుంటూ తన గురించి దిగులు పడుతున్న ఆ బిడ్డ మీకు అసలు ఏమీ కాదు. నిజమే, మీకు బంధమే, కానీ మీకోసం ఆలోచించదు. తన కోసం మాత్రమే తను ఆలోచించుకుంటూ తన స్వార్థాన్ని మాత్రమే చూసుకునే ఒక వ్యక్తి. అసలు ఇదంతా అయోమయంగా ఉంది స్వామి, బుర్ర తిరిగిపోతుంది, మీరేం చెప్తున్నారో కొంచెం కూడా అర్థం కావడం లేదు అని చెప్పి అనేసరికి ఆ స్వామీజీ ఎంతో శక్తివంతమైన స్వామీజీ. ఇలా ఎప్పుడైతే ఒక పసర్లో అసలు జరిగిందంతా కూడా పారిజాతం బిడ్డని మార్చేసిన సీన్ని అయితే సుమిత్ర కళ్ళకి కట్టినట్టుగా చూపించేస్తాడు స్వామి. ఒక్కసారే షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి ఉండిపోతుంది సుమిత్ర అయితే. స్వామి, ఇదంతా నిజం, మీ కళ్ళకు కనిపించని నిజం, మీరెవ్వరూ చూడలేని నిజం, మీరెవరికి తెలియని నిజం, ఇదే వాస్తవం అని చెప్పేసరికి మా ఇంట్లో వాళ్లే, అవును మీ ఇంట్లో వాళ్లే నిన్ను మోసం చేశారు, నీ ఇంటి మనిషే నీకు ద్రోహం చేసింది, అది నీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. కనిపిస్తుంది స్వామి, మొహం అర్థం కాకపోయినా ఆమె కదలికలు నాకు అర్థమయ్యాయి స్వామి అని చెప్పేసి, ఇంత పెద్ద శిక్ష ఎందుకు స్వామి? ఆ బిడ్డ జాతకంలో ఉన్న దోషం, ఆ బిడ్డ కన్నతల్లికి దూరంగా ఉండాలని ఆ భగవంతుడు రాసిపెట్టిన దోషం కారణంగా మరో తండ్రి ఒడిలో పెరిగిన ఆ బిడ్డ త్వరలోనే నీ ఒడికి చేరబోతుంది. ఆ బిడ్డ ఎవరన్నది ఇప్పుడు భగవంతుడు నాకు సెలవివ్వలేదు, అది త్వరలోనే నీకు తెలిసేలా నేను చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం మీకు ప్రమాదం రాకుండా నువ్వు కోరుకుంటూ నువ్వు బాగుండాలి అనుకునే వాళ్ళని బాగా చూసుకుంటూ నీకు ద్రోహం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పి మనశ్శాంతిగా ఉంటావని ఇక నేను ఈ విషయాన్ని చెప్పడం అయితే జరిగింది.
ఈ మాట మనసులో పెట్టుకుని దిగులు పడకుండా ఎవరికి ఎలా ఏ సమయంలో బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తేనే ఇక వాళ్ళలో మార్పు అనేది వస్తుంది అని చెప్పేసి ఇక స్వామీజీ అయితే చెప్పడం జరుగుతుంది. అలా చెప్పేసరికి సుమిత్ర చాలా షాక్ అయ్యి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. తన కన్నబిడ్డ కోసం తల్లడిల్లిపోతుంది సుమిత్ర అయితే. అలా సుమిత్ర ఎలాగైతే జ్యోత్స్న కన్నబిడ్డ కాదు అని తెలుసుకుంటుంది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఏమైందమ్మా, స్వామి ఏమన్నారు అని అడిగేసరికి, లేదు మనకి పెద్ద ద్రోహం జరిగిపోయింది మావయ్య, ఆ ద్రోహాన్ని నేను క్షమించను, వాళ్ళని వదిలిపెట్టను, వాళ్లకు తగిన శిక్ష విధిస్తాను అంటూ జ్యోత్స్నని పారిజాతాన్ని కోపంగా కన్నెర్ర చేస్తూ చూస్తూ ఉంటుంది. వాళ్ళు షాక్ అయిపోయి ఉండిపోతారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.